ఇప్పుడు ఎక్కువగా ఏ అంటే మహిళలుగా పెద్దవాళ్ళు ఏ సమస్యలు, ఇంకేం కొత్త సమస్యలు ఉన్నాయి సార్? ఇదొకటి చెప్పారు ఫోను, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి సార్ కొత్తగా?
ఇప్పుడు పెద్దవాళ్ళు బెస్ట్ ఇది అనుకోండి, ఇప్పుడు అందరూ సాఫ్ట్వేర్ రంగం అనేది చాలా గణనీయంగా మారింది. సాఫ్ట్వేర్ రంగంలో జరుగుతున్నది ఏమిటండి, దానికి ఒక మాట వచ్చింది, డస్క్ టు డిజీజ్ అని. అంటే డస్క్ అంటే కూర్చోవడం, కూర్చోవడం నుంచి జబ్బులు ఎలాగొస్తున్నా ఆశ్చర్యపోతూ ఉన్నారు.
అవునండి.
అసలు అరవై ఏడు శాతం భారతీయులు కూర్చోవడమే. ఎన్ని గంటలండి? పదకొండు నుంచి పదహారు గంటలు.
డస్క్ టు disease, oh D D, okay, dusk to diseases.
డిజీజ్ అంటే dusk అంటే కూర్చోవడం నుంచి disease, D D disease అంటే జబ్బు జబ్బులండి. అంటే ఏమిటిది? కూర్చోవడం అన్నది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక నార్మల్ విషయం. అది అందరూ కూర్చున్నదే. ప్రాబ్లం మరి ఎందుకు వస్తుందండి? కంటిన్యూస్గా కూర్చొని విరామం లేకుండా కూర్చున్నట్టయితే అదొక సెడెంటరీ లైఫ్ స్టైల్ పోతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం కూడా భారతీయులు దగ్గర దగ్గర అరవై డెబ్బై శాతం మంది ఈ సెడెంటరీ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయారట. ఆర్థికంగా ఇప్పుడు ఏది ఆర్థిక ప్రగతి బాగానే ఉంది, కానీ దాని తర్వాత వచ్చే ఇబ్బందులు అలా కంటిన్యూస్గా ఉండటం వల్ల నడు నొప్పి, డిస్క్ డీజనరేషన్, అది కాళ్ళలో నొప్పి రావడం కానీ, కండరాలు వీక్ అయిపోతున్నాయి, నడవలేని పరిస్థితి, కాళ్ళకు రక్తం సప్లై కూడా తగ్గిపోతూ ఉంటుంది, ఊబకాయం ఎంత అయిపోతుంది, నూట పన్నెండు శాతం అంటే డయాబెటీస్, హార్ట్ అటాక్ అయితే సరే సరే.
అవునండి.
ఓ అసలు ఇప్పుడు చూస్తూ ఉంటే ఎవరైనా అట్లా కూర్చొని ఊబకాయం ఎంత అవుతుందండి?
అవునండి.
అసలు ఎక్సర్సైజ్ కన్నా సమయం ఎక్కడుంది? దానికి తోడు జంక్ ఫుడ్ ఉండనే ఉండదు అక్కడ, ఏదైతే ఎంఎన్సీస్లో సప్లై చేసే క్యాంటీన్లో ఫుడ్, ఇలాంటివన్నీ ఉండడం వల్ల ఏంటంటే ఆరోగ్య సమస్యలు అనేవి పెరుగుతున్నాయి.
అవునండి.
ఒకప్పుడు ఎక్కడన్నా యంగ్ స్ట్రోక్ అని మనం వినలేదు. స్ట్రోక్ అనేది యాభై అరవై శాతం సంవత్సరాల తర్వాత అని అనేవాళ్ళు.
అవునండి.
ఇప్పుడు యంగ్ స్ట్రోక్ అన్న మాట వచ్చింది.
Young stroke.
Stroke ఉంది యంగ్ అంటే చిన్న వయసులో ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు. ఇంకా మిగతా అలవాట్లు, పొగ త్రాగడం అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, మద్యం సేవించడం అనుకోండి చాలా పెరిగిపోయింది. మన ఏదైతే ఇంత గొప్ప బెంగళూరు తర్వాత లేకపోతే ఈ గుడవాంకి మన కాంపిటీషన్గా ఉన్న ఏ ఏ రంగం ఏదైతే సాఫ్ట్వేర్ రంగం ఏదైతే ఉందో మరి ఇక్కడ చూస్తూ ఉంటే మరి ఎంత ఇబ్బంది అండి. మద్యం సేవించడం కానీ, ఇది పొగ త్రాగడం కానీ, గంటల కొలది కూర్చోవడం కానీ, అసలు ఏ శా ఈ విషయంలో కూడా చూడడానికి చురుకుతనం లేకుండా అయిపోతూ ఉంది.
దీని తగ్గ డ్రగ్స్ కూడా వచ్చింది కొత్త మాట.
డ్రగ్స్ కూడా ఈ అంటే మిగతా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితి మనకు తెలియకపోయినా డెఫినెట్గా డ్రగ్స్ కూడా రోజుకు అక్కడెక్కడ పట్టు పట్టుకున్నారు, ఎక్కడైనా కూడా వింటూ ఉన్నాం.
మద్యము, సిగరెట్టు.
అంతవరకు ఎందుకు చిన్నపిల్లల్లో ఇక్కడ ఏదైతే ఒక కల్చర్ లాగా అప్పుడప్పుడు కళ్ళు తాగవచ్చు అని అనుకున్నది, చిన్నపిల్లల్ని నార్మల్గా ఉంచడానికి, అంటే పిల్లల్ని ఏడవకుండా ఉండడానికి తల్లిదండ్రులు పాప పని చేసుకోవడానికి వెళ్ళడానికి బయటికి అందులో కొన్ని ఒక ద్రవ్యం కలుపుతున్నారు, నిద్రపోయే మందులు, ఆల్ప్రజోలామని, లిబ్రియం అని. అంటే పిల్లల్ని ఏడవకుండా ఉంటే మేము వచ్చి పని చేసుకుని మళ్ళీ వద్దామని. ఇందులో తప్పు మాట లేదు, కానీ దానివల్ల వాళ్ళు బానిసలు అవుతున్నారు. ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల పిల్లలు దానికి బానిసలు అవుతుంటే మరి వాళ్ళు భావి భారతంగా ఎలా ఉంటారు చూడండి, ఆలోచించండి.
డాక్టర్ గారు, విదేశాల్లో అంటే బాగా మీరు చాలా విదేశాలు చూసుంటారు, లేకపోతే విని ఉంటారు. ఎక్కువగా ఏ విదేశంలో అంటే ఏ దేశాల్లో ఇటువంటి అంటే ఇబ్బందులు లేకుండా ఉంది సార్? సెల్ ఫోన్ కానీ జబ్బులు తక్కువ ఉండి ఏ దేశాలు ఎక్కువగా ఉన్నాయంటారు?
అంటే నిబంధనలు ఉండే దేశంలో ఎక్కడన్నా కానీ లేదండి, పర్వాలేదు.
ఉమ్.
ఇప్పుడు చైనా అనుకోండి, చైనాలో తల్లిదండ్రులకి బాగా ఇచ్చారు, శిక్ష విధిస్తామని చెప్పారు, హెచ్చరికలు చేశారు.
ఉమ్, చైనాలో ఆ.
ఆ దేశంలో సాధ్యం, ఎందుకంటే అక్కడ ప్రజాస్వామ్యం కాదు. భారతదేశంలో లక్ష మంది దానికి ఇంగ్లీష్లో మాట్లాడతారు, ప్రజాస్వామ్య దేశం.
ఉమ్, ప్రజాస్వామ్యం.
ఇక్కడ అది ప్రాబ్లం.
<chuckles> ఉమ్.
ఇప్పుడు ఎందుకు అంతవరకు మీరు ఎందుకు నమ్మండి, స్పెయిన్లో ఒకటి టెక్స్టింగ్ స్ట్రీట్ అని పెట్టారండి, నమ్ముతారా?
ఆహా.
టెక్స్టింగ్ స్ట్రీట్ అంటే ఏంటంటే కొంతమంది చూస్తూ ఉంటారు కదా రైల్వే స్టేషన్లో కానీ ఎక్కడన్నా కానీ రోడ్డు మీద నడుస్తూ ఉండి ఇదే వాళ్ళ అవతల వాళ్ళు ఎవరు వస్తున్నారు, ఇంకా టెక్స్టింగ్ అనమాట, ఇది మెసేజ్లు.
టెక్స్ట్ ఉమ్. మెసేజ్లు. ఆహా.
ఇంకా స్పెయిన్లో తప్పక ఏం చేశారు, ఒక వీధిని దానికోసం కేటాయించారట. అంటే అటు నుంచి ఇటు నుంచి వస్తున్న పిల్లలు వాళ్ళందరి పని అదే టెక్స్టింగే,
అక్కడ చేసి ఉమ్. అంటే నువ్వు టెక్స్టింగ్ చేసుకోదలుచుకుంటే ఆ వీధిలోంచి రావాలి.
ఆ వీధితో రావాలి, దాని పేరు టెక్స్టింగ్ స్ట్రీట్ అని నామకరణం చేశారు.
ఉమ్. ఇది కొ- కొ- కొత్త వింత వింత మాటలు, వింత వింత విశేషాలు తెలుస్తున్నాయండి మీ దగ్గర.
అంటే అలాంటి విషయాలు జరుగుతూ ఉన్నాయి.
ఉమ్.
దానివల్ల టెక్స్టింగ్ దానికి ఒక తంబు అని పెట్టారు, ఈ చేసి ఇలాగ చేస్తుంటారు కదా, దాంతో టెక్స్టింగ్ స్టంప్, దాని తంబు, బటన్ వేలు పేరు టెక్స్టింగ్ తంబు.
అవునండి. ఉమ్.
అంటే నొప్పి అయిపోయి కదలలేని పరిస్థితి, వాపు వచ్చేసి ఈ జాయింట్లో తేడా, ఇలాంటి ఇబ్బందులు.
ఓ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ మధ్యన ఒక ప్రోగ్రామ్ చేశాను, ఐఫోన్ ఫింగర్ అని.
ఐఫోన్ ఫింగర్. ఆ.
ఇప్పుడు ఐఫోన్ వాడుతూ ఉంటారు, ఐఫోన్ అని కాదు మిగతా ఫోన్లు కూడా.
ఉమ్.
ఏదో అమెరికాలో ఏదో పాడ్కాస్ట్ చేస్తే ఐఫోన్లో ఈ ప్రాబ్లం ఉందనుకుని వాళ్ళు చెప్పడం పెట్టారు. అంటే ఇలాగ కొంతమంది పడు పెట్టుకుంటూ ఉంటే ఈ చిటికిన వేలు మీద ఒక గురువులా తయారైపోతుంది, ఆ బరువు అంతా ఇక్కడ పడి.
ఓకే అండి.
అంటే ఐఫోన్ తీసుకుంటే పదిహేడు వందల గ్రాములు అది, ఈ బరువు అంతా ఇక్కడ పడితే ఏమవుతుందండి, చిన్నది.
ఆ. ఉమ్. అవును.
పింకీ ఫింగర్ అంటే అసలు హాలండ్ నుంచి వచ్చిన ఇంగ్లీష్ అది.
ఉమ్.
అమెరికాలో చిన్న చిటికిన వేలుకి పింకీ ఫింగర్ అంటారు.
ఉమ్.
ఇప్పుడు మన చూడండి, ఇంటి దగ్గర పిల్లలు ముద్దుగా ఉంటే చిన్న పిల్లలకి పేరు పింకీ టింకీ ఏదో పెడతారు కదా, అలాంటి పేరు అన్నమాట, ముద్దు పేరు అనమాట పింకీ ఫింగర్ అంటే అది.
అవును. అవును. ముద్దు పేరు. ఉమ్. ఉమ్. అవును. అది వచ్చిందన్నమాట ఇది. ఆ ప్రాబ్లం.
అది వచ్చింది ఎందుకు అంటే కంటిన్యూస్గా వాడడం వల్ల.
ఉమ్. ఉమ్.
దానికి ఏదో చెప్పారనుకోండి, మధ్య మధ్యలో విరామం ఇస్తూ ఉండాలి, ఏదో స్టాండ్ స్టా ఫోన్ స్టాండ్ వాడండి, లేకపోతే వెనక ఏదైనా దాన్ని సాకెట్లాడి ఏదైనా పెట్టండి, మధ్య మధ్యలో చేస్తూ ఉండండి, కంటిన్యూస్గా చేతితో పట్టుకోకండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పాతకాలంలో ఈ ఫోన్లు వాడడం వల్ల ఇప్పుడు కొత్తది వచ్చింది ఇంకోటండి, కార్పల్ టనల్ సిండ్రోమ్ అని. ఇక్కడ నరం ఉంటుంది, ఆ నరం మీద ఒత్తిడి కంటిన్యూస్గా వాడుతూ ఉండడం వల్ల దాని మీద స్ట్రెస్ వచ్చేస్తుంది.
ఉమ్. ఓకే.
ఫింగర్, ఈ మూడు ఫింగర్లను తిమ్మిరి రావడం, నొప్పి రావడం, అబ్బో దానికి కొన్ని సమయాల్లో ఆపరేషన్ చేసిన సన్నివేశాలు కూడా ఉన్నాయి.
ఉమ్. అయితే డాక్టర్ నాకు అనిపిస్తుంది అంటే మీరు చెప్తుంటే సెల్ ఫోన్ చూసే సమయము అని పెట్టుకుంటే బాగుంటుందండి.
ఎప్పుడు ఉందండి ఇది చూసేదానికి అదే కదండి, భోజనం దగ్గర చేయకూడదు, ఎవరో మిత్రులు ఉండగా సెల్ ఫోన్ చేసే సమయం.
అదే అంటే ఈ ఈ
ఇప్పుడు నిర్జన ప్రదేశం లేకపోతే స్మోకింగ్ జోన్ అని పెట్టాలి, ఏది సెల్ ఫోన్ జోన్ అని,
అవునండి. అవును. అక్కడ అది చూసుకోవడం.
అంతే. ఆ తర్వాత మిగతా లేదు.
ఉమ్.
ఇప్పుడు కొన్ని కొన్ని ఇప్పుడు ఎక్కడెక్కడైనా కానీ ఒక ఎక్కడో పార్లమెంట్లో వింటున్నాం, ఇది అసెంబ్లీలో కూడా తక్కువైంది అది.
ఉమ్.
వెళ్ళేసరికి మొబైల్లో ఎలవ్ చేయరు లోపలికి అని.
హ్మ్.
మళ్ళీ లేకపోతే ఎక్కడ మరి అదే పని కదా అందరికీ.
అవునండి. ఆ మొబైల్ చూసుకుంటూ అలవాటు పడిపోతున్నారు.
అది
రాత్రులు కూడా ఏమవుతుందంటే మా వ్యూస్ ఎన్ని వచ్చినాయి మేమైతే అంటే అందరూ అని కాదు, కొంతమంది నేను విన్నానమాట అండి. ఒక వీడియో పెడతాం, డాక్టర్ గారి వీడియోస్ ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఏంటి అలా చూసుకోవడం.
అంటే మరి మీ రంగం అది. నేను కొంతవరకు దానికి నేను ఎందుకంటే నేను తప్పు కాదని ఎందుకు అని అంటున్నానంటే అది మీ ప్రొఫెషన్, అది ఏం చేయగలరు అంతకన్నా.
అదే <chuckles> అవునండి. అంటే అంటే మరీ రాత్రులు నిద్రపోయి లేచిన తర్వాత కూడా అది.
దాన్ని పనంగా పెట్టి చేయకూడదని అని అంటాను.
అవునండి.
బట్ చూడడం వ్యూస్ అన్నది ఈ రోజున అది ఒక ఇదైపోయింది. ఒక ఛానల్లో మీరు పెట్టారు, మీరు ఏదో ప్రోగ్రామ్ ఎంతో కష్టపడి దూరం నుంచి వచ్చి చేశారు, దానికి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది దానికి కామెంట్స్ పెట్టారు అని చూడడం అనేది సహజమే.
హ్మ్. హ్మ్. అవునండి.
అది
అవునండి. అంటే మరీ అర్ధరాత్రులు పే మీ లేచి చూసి ఆహ్, అది తప్పు.
అది తెల్లవారు చూసుకోవచ్చు, అదేదో పని తెల్లవారు చేసుకోవచ్చుగా అని ఆలోచన చేయాలి.
చేసుకోవచ్చండి. హ్మ్.
కరెక్ట్. దానికి ఏదైనా ప్రత్యామ్నాయం ఉండాలి, మధ్య మార్గం ఉండాలండి.
అవునండి.